నమస్తే, జర్నలిస్ట్ మందగిరి. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నాడు నేడు మార్కాపురం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి తన సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్నారాంబాబుపై పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. కందుల నారాయణ రెడ్డికి తొంభై తొమ్మిది వేల ఐదు ఓట్లు రాగా అన్నారాంబాబుకు ఎనభై ఐదు వేల ఇరవై ఆరు ఓట్లు లభించాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి జావేద్ అన్వర్కు రెండు వేల ఎనభై ఎనిమిది ఓట్లు, నోటాకు పదమూడు వందల ఇరవై ఓట్లతో నాలుగో స్థానం సాధించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల తొమ్మిదిలో మార్కాపురం నియోజకవర్గం నుంచి గెలుపొందిన తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరుస ఓటముల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కందుల నారాయణ రెడ్డి విజయం సాధించారు.